మాత్రం పాల్గొట్టారు మీరు ఈరోజు మాచర్లో ఉన్నారంటే అది బెమ్మారెడ్డి గారి సెలవు ఆయన ఆయన పెట్టిన బిచ్చనుకోండి మీరు ఈ రోజు మిమ్మల్ని కూడా ఒక్కళ్ళ కూడా ఎవరే వాళ్ళ తీసిపోయినారే ఆయన కూడా పెట్టుకోండి ఈ బొమ్మ పగల కొట్టే నేను కలుసుకుంటే తీసిపోమ్మారెడ్డి గారు కన్న సైకిల్ చేసి కలుసుకుంటే నేను ఒక్కళ్ళ కూడా ఈ ఊళ్ళో తిరగలేదు అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఒకటే చదువుతున్నాను నేను ఇలాంటి మళ్ళీ రిపీట్ జరిగినంటే మాత్రం పూర్తి లేదు వీళ్ళు ఏం చేస్తారులే టీడీపీ ఏం చేయలేరు అనుకోవద్దు మేము మా రమ్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు మా హెచ్చల నియోజకవర్గ గొడవలు ఎక్కడ ఉండొద్దు శాంతిగా ఉండాలి నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలి అని ఆలోచన కానీ మిమ్మల్ని మేము అంటాను కూడా వాళ్ళ జోరుకు పోవచ్చని మా ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మా ఎవరు కూడా కొరగలు రావట్లేదు తీసుకోవద్దు తీసుకుంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది గుర్తు పెట్టుకోవాలి ఎవరైనా సరే దీన్ని మాత్రం వదిలిపెట్టే పని లేదు దీనికి కఠినంగా చట్టపరంగా చర్య తీసుకుంటాం ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం ఇది మాత్రం ఈసారి మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోమనేది వైసీపీకి నాయకులు